ఎన్నికలకు ముందు ఖచ్చితంగా నోట్ల విషయంలో ఒక చర్చ అయితే వస్తుంది. ఇంతకుముందు మనకు 1000 రూపాయల నోట్లు ఉండేవి, అలాగే మొన్నటి వరకు 2000 నోట్లు ఉండేవి. పెద్ద నోట్లను రద్దు చేసేసింది. అప్పట్లో డిమానిటైజేషన్ నిర్ణయం తీసుకున్నప్పుడు, నరేంద్ర మోడీ నిర్ణయం తీసుకున్నప్పుడు ఎటువంటి వ్యతిరేకత వచ్చింది, ఎటువంటి వివాదాలు వచ్చినాయి చూసాం. అయితే ఇప్పుడు తాజాగా Chandrababu నాయుడు గారు కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం ఉన్న 200, 500 నోట్లను రద్దు చేయాలి అనేది ఆయన కోరుతున్నారు. ఎందుకంటే 2000, 500 నోట్లు రద్దు చేస్తే ఖచ్చితంగా వైసీపీ లాంటి పార్టీకి కట్టడి చేసినట్టు ఉంటుందంట. డిజిటల్ కరెన్సీ అవసరం అని చెప్పి ఆయన అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే రాష్ట్ర సంపద అంతా వైసీపీ నేతలు హవాలా రూపంలో విదేశాలకి తరలించేస్తున్నారట. రాష్ట్రం దేశం కోసం Janasena బీజేపీతో పొత్తు పెట్టుకున్నాం, ఇప్పుడు మొత్తం డబ్బు రాజ్యం ఏలుతుంది, రాజకీయం అంతా డబ్బు మీదే నడుస్తోంది. ఎందుకంటే ఇప్పుడు కోట్లకు కోట్లు కుమ్మరించబోతున్నారు ఓట్ల కోసం. ఓట్ల కోసం నోట్ల కట్టలు ఖచ్చితంగా నియోజకవర్గాల్లో చక్కర్లు కొడతాయి. ఇటువంటి నేపథ్యంలో, ఎందుకంటే ఇప్పుడు పెద్ద నోటు అంటే 500 నోటు ఒకటే, అంతకు మించి పెద్ద నోటు లేదు. ఇప్పుడు ఓటుకి 1000 ఇచ్చినా, 2000 ఇచ్చినా, 5000 ఇచ్చినా, 10,000 ఇచ్చినా ఇవ్వడం అయితే ఇస్తారు ఎంతో కొంత. 500 నోట్లు ఇవ్వాలి. అదే ఇప్పుడు 500 నోట్లు బ్యాన్ చేసేస్తే ఇవ్వడం సాధ్యం కాదు అనేది. ఇంకా డిజిటల్ కరెన్సీని ప్రోత్సహించాలి అనేది అఫీషియల్గా ఎవరు గూగుల్ పేలు, డిజిటల్ కరెన్సీలు ఇవన్నీ చేస్తే లెక్క తెలిసిపోతుంది. ఓకే, Chandrababu నాయుడు గారి ఆలోచన బాగానే ఉంది. అది ఈ పాటికే మొదలుపెట్టి అమలు చేసి ఉంటే, ఎందుకంటే ఒక్క వైసీపీ ఇవ్వదు ఓట్లకి నోట్లు అనేది అందరూ పంచుతారు, ఎవరు అతీతులు కాదు. ఖచ్చితంగా డబ్బులు ఇచ్చే రాజకీయ అది అలవాటు చేసేసారు జనాలకి. ఇప్పుడు ఇవ్వనంటే ప్రజలు కూడా ఊరుకోరు, ఖచ్చితంగా ఇవ్వాలి. ఒకప్పుడు రోజులు అవి డబ్బులు తీసుకోకుండా ఓటు వేయడం అనేది. ఇప్పుడు వాళ్ళు ప్రజలు కూడా ఒకటే అనుకుంటున్నారు, 5 ఏళ్ళకి ఒకసారి ఇస్తారు, తీసుకుంటే ఏంటి తీసుకోకపోతే ఏంటి, అది పెద్ద నేరంగా అయితే వాళ్ళు కూడా చూడట్లేదు. మనం తీసుకోకపోతే ఇంకొకటి తీసుకుంటాడు, లేదంటే పార్టీ ఫండ్ రిలీజ్ చేస్తుంది, మధ్యవర్తులు దొబ్బేస్తారు, తీసేసుకుంటే అయిపోద్ది అనే ఆలోచన ప్రజలకు కూడా వచ్చేసింది, కామన్గా ఉంది. సో అటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఈయన వచ్చి 200 నోట్లు 500 నోట్లు బ్యాన్ చేయాలని ఈ పార్టీకి ఇలాంటి డిమాండ్ ముందే పెట్టి నిజంగా మోడీ గారితో మాట్లాడి బ్యాన్ చేయించుంటే చాలా అద్భుతంగా ఉండేది. ఇప్పుడు డిజిటల్ కరెన్సీ కావాలంటున్నారు. ఓకే, ఇది నెక్స్ట్ ఎన్నికలకైనా ఇటువంటివి ఏమైనా ప్లాన్ చేస్తే అప్పుడు బెటర్. చూద్దాం ఏం జరుగుతుంది.